ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుగారి పాదాలకు నమస్కారం. కదిరి అన్న సంతర్పణ అనంతపూర్ దగ్గరలో మనకు ప్రముఖ పుణ్యక్షేత్రాలలో కాళీవారాహి త్రిశక్తి పీఠం తరపున నలభై ఎనిమిది అన్న సంతర్పణలు, నేను కంటిన్యూషన్లో పదహారు అన్న సంతర్పణలు రావడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం వల్ల, గురువుగారి అనుగ్రహం వల్ల అన్న సందర్భాలు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, అమ్మవారికి పాదాభివందనాలు. ఫస్ట్ కదిరి అన్న సంతర్పణ లక్ష్మీనరసింహస్వామి దగ్గర అన్న సంతర్పణ అనేసరికి మేము గురువు గారికి పేరు ఇవ్వడం జరిగింది. మా మీద దయదలిచి మాకు అవకాశం ఇచ్చారు. మనం పదహారు తారీఖు ఆగస్టు రోజు ఇక్కడ విశేషం ఏంటంటే కృష్ణాష్టమి అండి. కృష్ణాష్టమి రోజు అన్న సంతర్పణ చేయాలని గురువుగారు సంకల్పించినారు. నేను ఇక్కడి నుంచి బయలుదేరాను. బయలుదేరి కదిరి నా అనంతపురంలో వీరభద్ర శ్రీనివాస్ గారు నేను అక్కడ కలుసుకున్నాము. అక్కడి నుంచి బస్సులో కదిరి వెళ్ళినాము. వెళ్ళేసరికి అక్కడ గురువు గారు, హరికృష్ణ స్వామి, శ్రీనివాసరెడ్డి స్వామి వాళ్ళు అక్కడ ఆల్రెడీ వాళ్ళు అక్కడ ఉన్నారండి. మేము వెళ్ళి గురువు గారికి నమస్కారం చేసుకొని అక్కడ టెంపుల్లో దర్శనాలు చేసుకొని అందరం ఒక దగ్గర కలిసినాము. తర్వాత సమయం ఉంది కాబట్టి సరుకులు తీసుకోవడానికి కొన్ని సరుకులు హరికృష్ణ స్వామి గారు తీసుకొచ్చారు. కొన్ని సరుకులు ఇంకా సాయంత్రం వరకు టైం ఉంది కాబట్టి షామియానా కొన్ని కిరాణాకు సంబంధించిన సామాగ్రి తీసుకోవాల్సి ఉంది కాబట్టి ఇంతలోపు గురువుగారు ఒకటి అమ్మవారి దర్శనం చేసుకుందామని సమీపంలో ఉన్నటువంటి తిమ్మమ్మ మర్రి అక్కడ గురుగారు మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ దర్శనం చేయించినారు. అక్కడ కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి దాదాపు పన్నెండు ఎకరాలు వరకు అక్కడ అందులో మర్రి చెట్టు చాలా ఊడలతోటి అక్కడ మొదలు ఏంది అనేది కనుక్కోలేకుండా అక్కడ చెట్టు మహిమ అలా చాలా విస్తీర్ణంలో పెరుగుతూ ఉందండి. అక్కడ గురువుగారు మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ దర్శనం చేయించారు. అక్కడ ప్రత్యేకం ఏంటంటే అక్కడ అమ్మవారు అమ్మవారు మేము అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకోగానే గురువుగారు సంకల్పం చేత అక్కడ అమ్మవారి అనుగ్రహం జరిగింది. అది మాకు చాలా ప్రత్యేకం అనిపించింది. తర్వాత మేము అక్కడ సాధన కూడా చేసుకున్నాము. అక్కడ చాలా పవర్ ఉంది. తర్వాత మళ్ళీ గురుగారు వెళ్ళి అక్కడ ఏదో సంకల్పం చేసినారు. సంకల్పం చేసిన తర్వాత మేము మళ్ళీ గురుగారు చెప్పినారు, ఒకసారి ఇప్పుడు దర్శనం చేసుకోండి అయ్యా, మీకు ఏమైనా తేడా కనిపిస్తే చెప్పండి అని చెప్పారు. గురుగారు చెప్పిన తర్వాత మేము మళ్ళీ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు చాలా అనుగ్రహం జరిగింది. అది వైబ్రేషన్స్ చాలా వచ్చినాయి. గురువుగారితోటి వెళ్ళడం వల్ల, అక్కడ గురుగారి అనుగ్రహం ఉండడం వల్ల ఆ, శక్తి అనేది మాకు పెరుగుతుంది, సాధకులకు శక్తి అనేది పెరుగుతుందని మేము చాలా అనుభవించాము అక్కడ. అంటే ఫస్ట్ గురు గురుగారి కన్ గురుగారితో పోయినప్పుడు ఆ, సంకల్పించే కంటే ముందు, సంకల్పించిన తర్వాత తేడా ఏందన్నది మేము అక్కడ గమనించగలిగాము. చాలా హ్యాపీ అనిపించింది. మేము గురుగారికి రుణపడి ఉంటాము. ఇలా గురుగారితో మేము అమ్మవారిని దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ కదిరి వచ్చాము. కదిరి వచ్చిన తర్వాత సామాగ్రి తీసుకోవడం కానీ, షామియానా మాట్లాడడం కానీ అవన్నీ సెట్ చేసుకున్నాము. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము అక్కడ అన్న సంతర్పణ చేసే ప్లేస్ దగ్గరికి వెళ్ళామండి మధ్యాహ్నం. వెళ్ళిన తర్వాత అక్కడ మేము అనుకుంటున్నాము, అంటే ఆల్రెడీ చూశారు గురుగారు. చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి అక్కడ చూద్దామని వెళ్ళాము. వెళ్ళి ఈ ప్లేస్లో టెంట్ వేద్దాము, ఇలా వెహికల్స్ ఉన్నాయి, ఇవి తీసిన తర్వాత ఇలా సైడ్ వాల్స్ కట్టేసి ఇలా చేద్దామని అనుకున్నాము. అనుకున్న తర్వాత అక్కడ పార్కింగ్ వర్కరు అతను గొడవ పెడుతున్నాడు. ఏంది మీరు టెంట్ వేసేది, ఇక్కడ ఇలా వేస్తారు, మీ ఇష్టమేనా, ఈ పార్కింగ్ ఇది మేము కాంట్రాక్ట్ తీసుకున్నామని గొడవ పెట్టినాడు. గొడవ పెడితే మేము సరేనయ్యా, మేము తర్వాత మాట్లాడాలి, మాకు ఈవో పర్మిషన్ ఇచ్చారని గురుగారు చెప్పారు. గురుగారు చెప్తే హరికృష్ణ గారు కూడా వాళ్ళందరితోటి దాని ఇన్ఛార్జ్ తోటి వాళ్ళతోటి ఫోన్ చేయించడం జరిగింది. ఫోన్లో మాట్లాడి మాట్లాడిన తర్వాత అతను కొంచెం సరే మా సార్ వాళ్ళు ఒప్పుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదని తెలియజేయడం జరిగింది. దాని తర్వాత మేము అతను చెప్పేసి అతనితో మనకు అవసరం లేదు అనుకున్నాము. అతనితో మనకు అవసరం లేదులే, మనం తర్వాత మాట్లాడదాంలే అని మేము అక్కడి నుంచి రావడం జరిగింది. వచ్చాక మళ్ళీ మేము అమ్మ అక్కడికి దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము షామియానా వచ్చిన తర్వాత గురుగారు అక్కడే ఉన్నారు. మేము సామాగ్రి తీసుకోవడానికి వెళ్ళి వచ్చినాము. వచ్చిన తర్వాత రాత్రి అప్పటికే పది పదిన్నర అయిపోయింది. ఇక్కడ గురుగారు అన్ని సెట్ చేయించారు. ఆ టెంట్ హౌస్ సామాగ్రి, వాటర్ వచ్చినాయి, వాటరు అవన్నీ చూసుకున్నారు. అంత అయిపోయిన తర్వాత అక్కడ శ్రీనివాసరెడ్డి స్వామును వీరభద్ర శ్రీనివాస్ గారు అక్కడే ఉన్నారు. మేము రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత జూమ్ కాల్ అండి. మనకు ప్రతిసారి అన్న సందర్భంలో main important role Zoom call ఖచ్చితంగా మనకు అవసరమని ఇంతకుముందు గురుగారిని కూడా వేడుకోవడం జరిగింది. ఈరోజు కూడా జూమ్ కాల్ మన జాగ్రత్తలు గురుగారు చెప్పడం జరిగింది. అదొకటి మాకు చాలా ముందు జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు అవి. అలా మేము తగు జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకోవడం జరిగింది. మళ్ళీ ఉదయమే మూడున్నరకే లేచి స్నానాన్ని చేసుకొని నాలుగు గంటల వరకు అన్న సంతర్పణ జరగవలసిన కార్య అక్కడ ప్లేస్ కాడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వీరభద్ర శ్రీనివాస్ గారిని, శ్రీనివాసరెడ్డి గారిని వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి మేము నేను హరికృష్ణ స్వామి ఆ పాత్రాన్ని క్లీన్ చేసుకోవడం, గురువుగారు రావడం, అగ్ని సమారాధన అవన్నీ స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్నది సాధకులము ఐదుగురం. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు గురువుగారు మాకు ఒక విషయం తెలియజేశారు. శ్రీమూర్తి లేకుండా ఫస్ట్ టైం అన్న సంతర్పణ జరిగిందని ఇందులో తెలుసుకున్నాము. ఇక్కడ విషయం ఏంటంటే వంట మాస్టర్గా నేను చేశానండి. అది నా మీద నమ్మకంతో గురుగారు నాకు అప్పచెప్పినందుకు గురుగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో మనకు రాజేష్ గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వంట చేయాల్సింది ఇప్పుడు మీరు మీరే చేయాలని గురుగారు సంకల్పించినప్పుడు నేను రాజేష్ గారిని సలహా అడిగాను. అడిగితే తను ఒక మాట చెప్పారు, మనం వంట చేసేటప్పుడు మనం అమ్మవారిని వేడుకోవాలి, గురువుగారిని వేడుకోవాలి, అంతే తప్ప మనం ఏదో చేస్తున్నామన్న ఫీలింగ్ ఉండకూడదు. చేయించేది మొత్తం గురువుగారు అమ్మవారే. మనకు ఆ భా మనం చేస్తున్నామన్న భావన రాకుండా ఉంటే అక్కడ మనకు ఏ ఇబ్బంది ఉండదు, మనం చేసే పని సక్రమంగా జరుగుతుందని నాకు ఫస్ట్ ఆ విషయం తెలియజేశారు. రాజేష్ గారు ధన్యవాదాలండి. మళ్ళీ ఏమన్నా డౌట్స్ ఉంటే ఫోన్ చేయమన్నారు. అలా కాకుండా డిస్టర్బెన్స్ కాకుండా వాయిస్ రికార్డ్ పెట్టారు నాకు. ఒక ఐదు నిమిషాల వాయిస్ రికార్డు ఎలా చేసుకోవాలి, ఏ టెన్షన్ లేకుండా ఎలా ఉండాలి, ఎంతెంత తీసుకోవాలి, దేనికి ఎంత తీసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు. రాజేష్ గారు ధన్యవాదాలండి, మీరు సలహా ఇచ్చినారు. అలాగే ఫస్ట్ పెరుగన్నం పెరుగన్నం రెడీ చేసాము. చాలా మంచి టేస్ట్ వచ్చింది. ఎప్పుడైనా కానీ మనం లక్ష్మీ నరసింహ క్షేత్రాలలో మనకు పాలు పెరుగు ఎక్కువ తీసుకుంటున్నాయి. మరి అది ఆ స్వామివారి మహిమన ఏందనేది అర్థం తెలియదు, కానీ ఎక్కువ తీసుకుంటున్నాయి. మంచి టేస్ట్ కూడా సూపర్ వస్తున్నాయి. ఫస్ట్ పెరుగన్నం చేసాము. తర్వాత పాయసం. పాయసంలో పాలు ఈసారి ఎప్పుడైనా కానీ పది కేజీల పాయసానికి పన్నెండు లీటర్లు తీసుకునే వాళ్ళం. పదిహేను, పదిహేడు, తర్వాత ఈసారి వచ్చేసరికి పద్దెనిమిది లీటర్లు తీసుకున్నాము. చాలా మంచిగా వచ్చింది. కొంచెం చిన్న ఇబ్బంది అయ్యి ఉండ్రాళ్ళ లెక్క అయింది. అందులో కూడా కొంచెం మాకు అట్లా కూడా కొంచెం హ్యాపీ అనిపించింది. ఇది వినాయకుని నవరాత్రుల్లో కదా, ఈ ఉండ్రాళ్ళ పాయసం లాగా చాలా టేస్ట్ వచ్చింది, చాలా సూపర్ ఉంది. తర్వాత వెజిటేబుల్ రైస్ అండి. వెజిటేబుల్ రైస్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇక్కడ విషయం ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం సాల్ట్ చూసుకుంటే ఏమన్నారు, నాకు ఎందుకో కొంచెం భయం వేసి తక్కువ వేసాను. తక్కువ వేస్తే మళ్ళీ తినేటప్పుడు మాకు డౌట్ వచ్చి అక్కడ సాల్ట్ సపరేట్ పెట్టాము.
ఏమన్నా అవసరం ఉన్న వాళ్ళు వేసుకుంటారని. కానీ అది గురుగారి మహిమ వల్ల సాల్ట్ సరిపోయింది. వేయడం తక్కువ వేసాము, కానీ గురుగారు ఏమో చేసినట్టున్నారు, అది సాల్ట్ కరెక్ట్ సరిపోయింది. సాల్ట్ ఎవ్వరు అడగలేదు. వాస్తవం ఏం చూస్తున్నాం, తక్కువ వేసినాము, తినేటప్పుడు ఎవరు అడగలేదు. అదొకటి మహిమ అనేది గుర్తించినాము. అదొకటి చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఆలు కుర్మా, ఆలు కుర్మా వచ్చేసి మాకు నాకు చాలా భయమైంది. ఎందుకంటే ఏదో ఒకటి తక్కువ ఉన్నా కానీ మళ్ళీ టేస్ట్ చేంజ్ అవుతుందేమో, మళ్ళా ఎవరన్నా తింటారో లేదో అని. కానీ కొంచెం పసుపు ఎక్కువయ్యి కారం తక్కువైంది అన్నారు. మళ్ళీ తర్వాత గురుగారు కొంచెం కారం వేసుకోవయా సరిపోతుందని చెప్పారు. మళ్ళీ కారం వేసిన తర్వాత సూపర్ వచ్చింది. నాకు గురుగారు కుడిభుజం లాగా అక్కడే ఉండి నాతో అన్ని చేపించి, నేను చేపించినా అని చెప్పారు. అదంతా నాది ఏం లేదు, ఇదంతా గురుగారి అనుగ్రహం, గురుగారి దయ, అమ్మవారి అనుగ్రహం వల్లనే నేను ఆ వంటలు చేయగలిగాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ పాలపొంగులో కూడా దర్శనాలు చాలా మంచిగా వచ్చినాయి. గాయత్రీదేవి, మన వీరభద్రుడు, పార్వతీ, మన పరమేశ్వరు సమేత. అప్పుడు గుర్తుపట్టలేదు, తర్వాత గురుగారు ఫోటో పెట్టారు. అప్పుడు నేను పర్టికులర్గా తెలుసుకున్నాను. ఎందుకంటే కొంచెం అప్పుడు పాలపొంగులో డైరెక్ట్ నేను చూడలేకపోతున్నాను, తర్వాత చూసి గమనిస్తున్నాను. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే సాధకులు ఒకరు హేమమరాణి సూళ్ళూరుపేట, తను వీడియో చూసి అక్కడ ఆవిరిలో రైస్ చేస్తున్నప్పుడు ఆవిరి వచ్చిందండి. ఆ ఆవిరి వచ్చినప్పుడు అమ్మవారి అనుగ్రహం అలా అమ్మవారి ఫోటో కనబడుతుందని తను మార్క్ చేసి పంపించారట గురుగారికి. అది చాలా వండర్ అండి. నేను ఈ అన్న సందర్భంలో, ఇన్ని అన్న సందర్భంలో ఫస్ట్ టైం ఆవిరితోటి అమ్మవారి ప్రేమ అంటే అమ్మవారి అనుగ్రహం అలా కలగడం చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు గురువుగారు కూడా ఈ స్టవ్ వెలిగించిన తర్వాత ఆ అగ్ని సమారాధన, ఆ అగ్నిలో అమ్మవారి రూపాలు ఉన్నాయి చూడండి అని గురుగారు అగ్ని అమ్మ అగ్ని ఆరాధన కూడా చూపించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కటి చూస్తుంటే చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది. చాలా గ్రాండ్గా ఫోర్ హండ్రెడ్ ప్లస్ ప్రసాదం స్వీకరించినారు. అందరూ చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. ఆలు కుర్మా ఒక్కొక్కరు రెండు రెండు సార్లు మూడు సార్లు ఆలు కుర్మా అడిగి తీసుకోవడం జరిగింది. పాయసం కూడా ఒక్కొక్కరు రెండు రెండు గ్లాసులు తీసుకున్నారు. మేము కూడా రెండు మూడు సార్లు తాగినాము. చాలా స్వీట్ సూపర్ వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ తర్వాత అన్ని సామాగ్రి అంతా ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత రూమ్కి వెళ్ళినాము. రూమ్కి వెళ్ళి మాకు క్యాజువల్గా ఏంటంటే ఈ అన్న సంతర్పణ అయిపోయిన తర్వాత గ్రూప్ మీటింగ్ మాకు జూమ్ కాల్ జాగ్రత్తలు ఎలానో మా గ్రూప్ కాల్లో కూడా గ్రూప్ మీటింగ్ కూడా మాకు అంత అవసరమని గురుగారు కొన్ని విషయాలు చెప్తారు. ఇందులో చాలా హ్యాపీగా అనిపించిందని అందరం గ్రూప్ కాల్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది గ్రూప్ మీటింగ్లో. తర్వాత తెల్లారి మేము స్వామివారి దర్శనం చేసుకున్నాము, వీరభద్ర స్వామి, వీరభద్ర శ్రీనివాస్ గారును నేను. ఆ తర్వాత ఇక మేము వెళ్ళిపోవడం జరిగింది ఇంటికి. అమ్మవారి దయ వల్ల, గురువు గారి అనుగ్రహం వల్ల ఇంటికి క్షేమంగా చేరుకున్నాం. ధన్యవాదాలు గురుగారు.
ఓకే, కదిరి మొదటిసారి కదా?
అవును గురుగారు.
ఉమ్. ఓకే, అక్కడ మొదటగా పార్కింగ్ ప్లేస్ దగ్గరికి రాగానే కొంచెం గందరగోళం అయింది. ప్లేస్ చూడగానే వాడు అన్నప్పుడు భయపడ్డవా, లేకపోతే అసలు ఏంది ఈ పరిస్థితి ఏంటి అని అనుకున్నావా? అసలు ఏంది అప్పుడు పరిస్థితి?
వాళ్ళు అసలు యాక్చువల్గా కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు లొంగరు గురుగారు. ఎందుకంటే వాళ్ళు ఎంత డబ్బులు వస్తే అంత అవసరం అనుకుంటారు. అతను మనల్ని భయపెట్టిస్తే నాకు కొంచెం భయం వేసింది. కానీ అక్కడ మీరు ఉన్నారు కాబట్టి అతనితో ఎక్కువ మాట్లాడుతూ మనం ఏవో పర్మిషన్ తీసుకున్నాము ఏం కాదు అని మీరు అన్న తర్వాత నాకు ధైర్యం వచ్చింది గురుగారు. ఎందుకంటే అతను ఏది ఏంది టెంట్ వేసేది ఇక్కడ, మీరు ఎవరు వేస్తున్నారు, ఇక్కడ ఎవరు ఏదైనా నాకు కొంచెం భయం అనిపించింది. కానీ మీరు అతనితో నక్కర్లేదు, మనం ఈవో గారితో మాట్లాడుకున్నాం కదా అన్న తర్వాత నాకు కొంచెం మళ్ళీ ధైర్యం వచ్చింది గురుగారు.
ఉమ్, ఉమ్.
అంటే కొన్ని చూసాం గురుగారు, ఇలాంటి ముందు ఇలాంటి ఆటంకాలు వస్తాయి, మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళే ముందుండి మనకు కావాల్సిన సామాగ్రి కూడా వాళ్ళు అందించిన రోజులున్నాయి గురుగారు.
తర్వాత రాత్రి నేను అప్పుడే చెప్పాగా, మళ్ళీ ఆడే వచ్చి మనకి జేజేలు కొడతాడు చూడండి అని అన్నాక అప్పుడే అక్కడే వాడితో మాట్లాడొద్దు అసలు మెలకుండా హరికృష్ణకి ఎన్నిసార్లు చెప్పినా వద్దు మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని.
అవును
ఉమ్.
అవును గురుగారు.
తర్వాత టెంట్ కానీ అంతా హడావుడి అయిపోయింది, అంతా టెన్షన్ టెన్షన్ అయిపోయింది. ఆ వెహికల్స్ వాళ్ళు వచ్చి ఆపటం ఉమ్, అన్ని జరిగినాయి. కానీ మనం టెంట్ వేసేటప్పుడు వర్షం స్టార్ట్ అయింది, అప్పుడు ఏమనిపించింది?
అప్పుడు స్ట- అంటే వర్షం అంతటా ఉంది గురుగారు. మళ్ళీ వర్షం వస్తుందా మళ్ళీ అక్కడ సిచ్యువేషన్ అయితే నాకు సింహాచలం అనుభవం అయింది. అందులో పెద్ద ఇక్కడ విషయం కాదనిపించింది గురుగారు. ఎందుకంటే నాకు సింహాచలం అన్నసర్పణ తర్వాత ఎంత వర్షం వచ్చినా కానీ అది కామన్ అయిపోయింది గురుగారు. అదొకటి గుణపాఠం లెక్క అయిపోయింది. గురుగారు ఉన్నారు కాబట్టి చేస్తా అన్న నమ్మకం అయితే ఉంది గురుగారు.
మరి అందులో ఇంకా నీకు వంట నీ మీద పడింది. అసలు ఎందుకు వచ్చాను రా బాబు, నాకేంది వంట, అసలు నాకు ఎలా మళ్ళీ ఏదన్నా అయితే ఏంది నా పరిస్థితి అని భయపడలేదా?
ఆ, జూమ్ కాల్లో ఆ, వంట వంట చేసేటప్పుడు అమ్మవారు అని మనకు ఒకటి చెప్తారు గురుగారు. అదొకటి నాకు ఆ, గంగాలమ్మ తల్లి మైసమ్మ అని చెప్పారు. నాకు మా ఇంటి దగ్గర మాకు ఇష్టదైవము గంగమ్మను, ఇంటి దగ్గర మైసమ్మ తల్లి ఉంటది. వాళ్ళిద్దరిని వేడుకున్నాను గురుగారు. మళ్ళీ రక్షణ వచ్చేసి వీరభద్ర స్వామి. నేను ఫస్ట్ అనసదర్పణ కురవి నేను ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది.
చాలా హ్యాపీ గురుగారు. సక్సెస్ కూడా అయినాను. ఏది జరిగినా కానీ అంతా అమ్మవారి దయ, గురువుగారి దయ. ఏదున్నా కానీ ఎలా జరిగినా కానీ చేసేది నేనైనా కానీ చేపించేదంతా గురుగారే కాబట్టి ఏ ఆటంకం లేకుండా చూడమని వేడుకోవడం జరిగింది గురుగారు.
ఎక్కడైనా జరుగుతుందా అంత పెద్ద మొత్తంలో ఎటువంటి అనుభవం లేకుండా అంత సక్సెస్ఫుల్ గా పూర్తి చేయటం అనేది అసలు ఎలా అనిపించింది అంత అయిపోయిన తర్వాత, అంత బాగా వచ్చిన తర్వాత?
నాకు సాల్ట్ దగ్గర డౌట్ వచ్చింది గురుగారు. మళ్ళీ మనం ఇంతవరకు ఎప్పుడు సాల్ట్ పెట్టలేదు గురుగారు, సెకండ్ టైం. కానీ ఇక్కడ సాల్ట్ పెట్టడం జరిగింది. మళ్ళీ వేరే ప్లేట్లో సాల్ట్ పెడదామని సాల్ట్ సపరేట్ చేయడం జరిగింది, ఎందుకంటే తక్కువ ఉంటుంది కదా అని. కానీ గురుగారు అది సెట్ చేసినారు. అదొకటి గురుగారి మహిమ, అది అంతే అనిపించింది గురుగారు.
మొదటిసారి కదా, అన్ని కార్య అన్ని కూడా నీ చేతి మీద మొదటిసారి చేసావు. అసలు ఏమైంది? అదే అంత పెద్ద మొత్తంలో చేయగలిగినావు అంటే అసలు ఎలా అనిపించింది లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత, అందరు బాగా మెచ్చుకున్న తర్వాత, బాగుంది అన్న తర్వాత?
ఇప్పుడు ఇప్పుడు కూడా నా మీద నాకే డౌట్ వస్తుంది గురుగారు, అది నేనే చేసినానా లేదా అని. కానీ చాలా మంచిగా వచ్చింది గురుగారు, టేస్ట్ మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్, అదే అదే ఆ కర్ణాటక ఆడవాళ్ళు అన్నారంట, మేము కూడా ఇలా చేయలేము అని చెప్పేసి అన్నారంట ఆ డైలాగు.
అంతా అమ్మవారి దయ గురుగారు, గురుగారి అనుగ్రహం.
గట్టయితే మరి ఈసారి గట్టిగా ఒక వంద కేజీలని చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం అయితే ఇంకా వంద ఏంది వెయ్యి.
గ్యారంటీ గురుగారు. అది మీరు ఉంటే గురుగారు, మీరు అక్కడ ఉంటే చేయగలుగుతా, లేకుంటే మళ్ళీ టెన్షన్కి ఒకటి ఒకటి వేస్తే మళ్ళీ అది నాకు అసలు కొంచెం తొందర పట్టెక్కువ గురుగారు.
ఆ, ఆ, నిన్ను శ్రీనివాస్ పక్క పక్కన పెట్టేస్తా నీ లేకుండా.
ఎవరు ఏది వేసినా మర్చిపోయి మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ పాత్ర పెట్టడం మళ్ళీ అదంతా ఇబ్బంది అవుతుంది గురుగారు.
అదే శ్రీనివాస్ వీరభద్ర శ్రీనివాస్ని నేను ఇద్దరు పక్క ఒకరికొకరికి ఇచ్చి పెట్టి కూర్చోబెట్టి నీ పక్క వెళ్తా అంటున్నా.
మీరుంటే ఏం కాదు గురుగారు, మీరుంటే చేయొచ్చు.
ఓకే, అసలు చేసినప్పుడు ఏదైనా భయం అనేది ఉంటుంది. అంత ఆఖరికి అయిపోయిన తర్వాత టెన్ టేస్ట్ చూసిన తర్వాత ఆ, అసలు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేస్లలో ఆ స్టవ్లు చిన్నగుండి మాడడం కానీ పెద్దగుండి మాడడం కానీ జరుగుతాయి గురుగారు. కానీ ఇక్కడ కనీసం ఒక వంద గ్రాములు కూడా వేస్ట్ కాదు గురుగారు. రైస్ మంచిగా వచ్చింది, మంచిగా ఉడికింది, అన్న రైస్ మాడలేదు, చాలా మంచిగా వచ్చింది, ఆయిల్ ఎక్కువ కాలేదు. అదొకటి చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. ఎందుకంటే అది అమ్మవారిని ఫస్టే వేడుకున్నాను, ఏ పొరపాటు జరిగినా కానీ మీదే తల్లి, ఎంత మంచిగా వచ్చినా కానీ మీదే తల్లి, నాది ఏం లేదు, నేను జస్ట్ చేస్తూ ఉంటా, చేయించేదంతా మీరే అని వేడుకున్నాను గురుగారు.
ఓకే. తర్వాత బాగా గుర్తుండిపోయే సన్నివేశం ఏంది ఈ కదిరి అన్న సందర్భంలో?
తర్వాత నాకు ఈ మన ఫొటోస్ ఆవిరిలో వచ్చిన ఫొటోస్ ఒకటిను అది చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. ఆవిరిలో అలా అదొకటి, అగ్ని సమారాధనలో కూడా అమ్మవారి రూపం రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. ఇంతవరకు ఆవిరిలో అమ్మవారి రూపాలు ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు గురుగారు. ఇన్ని అన్న సందర్భాలలో ఒక యజ్ఞంలాగా అందు మన హోమం చేస్తే కదా వచ్చినట్టుగా మన అగ్ని సమాధానంలో ప్లస్ ఈ ఆవిరిలో అది ఫోటో మీరు పెట్టేదాకా నాకు అంత ఐడియా రాలేదు గురుగారు. నాకు కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అది ఇంత మహిమ ఉంటుందా అసలు ఇప్పుడు అనిపించింది. అంటే అమ్మవారి మీద అనుగ్రహం వేసినాం కదా, అమ్మవారు చేపించారు అని అనుకుంటాం, కానీ ఇప్పుడు ఇది ప్రత్యక్షంగా ఆ ఫోటోలో కనబడింది గురుగారు, అమ్మవారి రూపాలు.
పాలపొంగు దర్శనాలు కానీ జూమ్ కాల్ ఏ రకంగా ఉపయోగపడింది ముందు రోజు జూమ్ కాల్?
పాలపొంగు దర్శనాలు అప్పుడు కనిపెట్టలేకపోయాను గురుగారు. కానీ తర్వాత మీరు ఫొటోస్ పెట్టాక ఆ ఫొటోస్లో చూస్తే గాయత్రి మాత, కాలభైరవ స్వామి, వీరభద్రుడు ఇట్లా కత్తి పట్టుకున్నట్టు అవన్నీ పర్టికులర్గా మనసు పెట్టి చూస్తే నాకు అర్థమైంది గురుగారు. అప్పుడు ఆ క్షణంలో అర్థం కాలేదు, తర్వాత ఫోటో చూస్తే అర్థమైంది గురుగారు. చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. ఇది ఫస్ట్ టైం నేను ఇట్లా ఓన్గా గుర్తించడం. ఇంతకుముందు ఎప్పుడు గుర్తించలే గురుగారు. వేరే సాధకులు చెప్తే తెలుసుకున్నాను. అప్పుడు వాళ్ళు చెప్తే ఆ రూపం చెప్తే ఆ ఇక్కడ ఉన్నారని తెలుసుకున్నాను. కానీ ఈసారి నిన్న తెలుసుకోలేకపోయాను అప్పుడు ప్రత్యక్షంగా. కానీ ఇప్పుడు ఫోటోలో పరీక్ష పట్టి చూసిన తర్వాత ఇప్పుడు తెలుసుకున్నాను గురుగారు. చాలా హ్యాపీ అనిపించింది గురుగారు.
మొత్తానికి డెవలప్ అయినాం అనమాట నీకు నువ్వు గుర్తుపట్టడానికి.
ఆ అంటే ప్రత్యక్షంగా చూసుకోలేకపోయాను, ఫోటోలో చూసుకున్నాను గురుగారు. ఇక్కడ అన్న
ఫోటోలోనే ఏదో ఒకప్పుడు గుర్తుపట్టలేవు కదా, చెప్పినా కానీ అర్థమైతే ఇది కూడా అర్థం కాదనే స్థితిలో నుంచి నీకు నువ్వు గుర్తుపట్టడం అంటే అది డెవలప్ అయినట్టే కదా.
అవును గురుగారు. అవును గురుగారు.
జూమ్ కాల్ ఏ రకంగా ఉపయోగపడింది?
జూమ్ కాల్ ఆ జాగ్రత్తలు, అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుందనేది, ఆ ఆలులో కొన్ని పుచ్చులున్నాయా జాగ్రత్త అని చూసుకోవడం వల్ల, ఇవ ఇవన్నీ చెప్పడం వల్ల నెక్స్ట్ చేసుకునే కార్యక్రమానికి అవి మేము ముందు జాగ్రత్తగా అలవాటు పడతాం గురుగారు. ఖచ్చితంగా జూమ్ కాల్ ఉండాలి గురుగారు. జూమ్ కాల్ ఉంటేనే మాకు ఇవన్నీ తెలుస్తాయి గురుగారు.
ఎలా ఉంది అయ్య గారి దర్శనం కానీ అక్కడ వాతావరణం కానీ అసలు మొత్తం కదిరి?
చాలా హ్యాపీ అనిపిస్తుంది గురుగారు. మేము ఉదయం దర్శనం చేసుకున్నాము. సెవెన్ థర్టీ ఎయిట్ అయింది గురుగారు. చాలా హ్యాపీ అనిపించింది. లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ కూర్చొని అయ్యప్ప స్వామి లాగా కూర్చుంటారు గురుగారు. మాకు దర్శనం చాలా మంచిగా అనిపించింది గురుగారు. అమ్మవారి దర్శనం కూడా చాలా హ్యాపీగా జరిగింది గురుగారు. గురుగారి అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధించగలము అన్న ఒక నమ్మకం వచ్చేసింది. మళ్ళీ దేవతా దర్శనాలు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు గురువుగారితో వెళ్తే అక్కడ ఉన్న మహిమ ఏందన్నది మనకు తెలిసిపోతుంది గురుగారు. అక్కడ పులిమేర దేవత గంగమ్మ కూడా అక్కడ దేవాలయంలో సాధన చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. తిమ్మమ్మ దగ్గర కూడా మేము సాధన చాలాసేపు చేసుకున్నాము. ఆ గురుగారు సంకల్పించకంటే ముందు, సంకల్పించిన తర్వాత అక్కడ చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. అక్కడ చాలా పవర్ ఉంది. మళ్ళీ గురువుగారు వచ్చిన తర్వాత సాధకుల మందిరం పోయిన తర్వాత అమ్మవారి అనుగ్రహం కలిగింది. అక్కడ ఎలా జరిగిందంటే గురువుగారు అక్కడికి రాగానే అమ్మవారి ఉన్న అమ్మవారి దగ్గర ఉన్నటువంటి పువ్వులు అక్కడ కింద పడ్డాయి గురుగారు. ఇది చాలా ప్లేస్లలో విన్నాము, ఆ అనుగ్రహం ఉంటే ఇట్లా పువ్వు కింద పడుతుంది ఇట్లా అని. అది ఇక్కడ ప్రత్యక్షంగా మేము కళ్ళారా చూసినాం గురుగారు. అది ఇక్కడ చాలా ప్రత్యేకతలు జరిగినాయి గురుగారు. అక్కడ తిమ్మమ్మరిలో అమ్మవారి అనుగ్రహం, ఇక్కడ ఆవిరిలో అమ్మవారి రూపం కనబడడం, అగ్ని సమారాధనలో అమ్మవారి రూపం కనబడడం, పాల పొంగులో దర్శనాలు చాలా హ్యాపీ అనిపించింది గురుగారు. చాలా హ్యాపీగా జరిగింది. లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం అందరి మీద ఉండాలని అందరం ఇలాగే స్వామివారి అన్న సమర్పణ కూడా నవనారసింహాలలో ఇప్పటికి మూడు చేశాము. మిగతావి కూడా స్వామివారి అనుగ్రహం వల్ల సక్సెస్ఫుల్ గా చేసుకుంటామని వేడుకుంటున్నాం గురుగారు. ధన్యవాదాలండి.
ఇంకొకటి, నలభై ఎనిమిది అన్నసంతర్పణలు అయిపోయినాయి, ఇంకా రెండు రెండు అయితే యాభైకి వచ్చిన. అసలు దీని గురించి ఏమంటావు? ఎందుకంటే ఎంత పెద్ద పెద్దోళ్ళు అయినా సరే ఒకసారి మొదలు పెట్టిన తర్వాత మధ్యలో ఎన్నో ఆగిపోవటం కానీ ఎన్నో జరుగుతుంటాయి. కానీ మనం ఇప్పటికీ ఏ ఒక్క నెల కూడా పెండింగ్ అనేది లేదు. ఈ మూడు సంవత్సరాలు ముప్పై పన్నెండు మూడు ముప్పై ఆరు నెలల పాటు జరిగిన ప్రయాణంలో యాభై అన్న సందర్భంలో అంటే అది చిన్న విషయం కాదు. అది మనలాంటి పీఠానికి ఎటువంటి ఫండింగ్ లేకుండా, ఎటువంటి సపోర్ట్ లేకుండా, ఏ రోజు కూడా ఎంతలా పెద్ద తుఫాను కానీ ఏది జరిగినా సరే అన్న సంతర్పణ ఆపకుండా ఒక్కోసారి రెండు, ఒక్కోసారి మూడు, ఒక్కోసారి నాలుగు చేసిన నెలలు కూడా ఉన్నాయి. అలాంటి యాభైకి చేరువవుతున్నప్పుడు నీ అభిప్రాయం ఏంది, ఏమనిపిస్తుంది యాభై యాభై దగ్గరకు వస్తుంటే?
అన్న సంతర్పణ అనేది అది గురువుగారి సంకల్పం అండి. ఎందుకంటే గురువుగారి అనుగ్రహం ఉండ ఉండడం వలన ఎలాంటి కార్యక్రమం అయినా కానీ ముందు జరుగుతుందని తెలుసుకున్నాను గురుగారు. మరియు అన్ని peetham కంటే మన peetham గొప్ప అని చెప్పుకోవడం వల్ల ఏంటంటే సాధకుల దగ్గర అమౌంట్ తీసుకోరు. ఓన్లీ గురువుగారు సొంత ఖర్చుతోటి ఇన్ని అన్న సంతర్పణలు చేయడం గ్రేట్ అండి. ఆ వాళ్ళకు సాధకులకు కర్మ పోవాలన్న ఉద్దేశంతో గురువుగారు ఈ అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. ఈ అన్న సంతర్పణ అనేది సాధకులకు అవసరం, అది గురువుగారికి పీఠానికి కాదు. వాళ్ళు వినియోగించుకున్న వాళ్ళకి దాని ఫలితం అనేది దక్కుతుందని వాళ్ళు గ్రహించాలి. నేను ఇప్పటికీ పదహారు అన్న సందర్పణలలో నేను చాలా అనుభవించాను. నేను ఆ తృప్తి పొందాను కాబట్టి అన్న సంతర్పణలు విడవకుండా ఖచ్చితంగా వస్తున్నాను. పీఠంలో రెండు అన్న సందర్భాలు, మొత్తం పద్దెనిమిది అన్న సందర్భాలు కంప్లీట్గా చేసుకున్నాను. ఇన్ని అన్న సందర్భాలు కంప్లీట్ కావడానికి కారణం గురువుగారి అనుగ్రహం, సంకల్పమే. ఆ సంకల్పం వల్లనే ఇంత ముందుకు సాగడానికి జరుగుతుంది. ఏదో ఫండింగ్ విషయంలో కొంచెం లేట్ అయినా కానీ ఆ టైం వరకు అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఆ గురుగారి సంకల్ సంకల్పం వల్లనే ఇంత ముందుకు వచ్చి ఖచ్చితంగా అనుకున్న టైంకు సక్సెస్ఫుల్గా చేసుకుని వస్తున్నాం. అది అంతా గురువుగారి అనుగ్రహం, సంకల్పమే గురుగారు.